Hello guys, welcome back to another new video. ఈరోజు వచ్చేసి మనమైతే కరామా వెళ్తున్నాము. ఎందుకంటే ఒకరికి వెయ్యి రూపాయలు అప్పించేది ఉన్నాం ఇక్కడ దిరమ్స్. మనకి ఇండియన్ రూపీ ఫోన్పేలో ట్రాన్స్ఫర్ చేసిండు. సో మనమైతే ఆ వెయ్యి దిరమ్స్ అక్కడికి ఇచ్చేసి వెళ్ళి రావాలి, ఓకేనా? ప్రజెంట్ టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. టీ అయితే తాగలేదు. సో లేవగానే మనకు టీ కావాలి కాబట్టి టీ అయితే తాగలేదు, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత తాగమని చెప్పేసి మా బ్రోతోని పెద్దమ్మ కొడుకు అవుతాడు. సో చెప్పగానే పోయిన వారం ట్రాన్స్ఫర్ అయితే చేసిన డబ్బులు మనం ఇప్పుడు వెళ్ళి వెయ్యి రూపాయలు ఇచ్చి తెచ్చిద్దాం. వెయ్యి రూపాయలు బాకీ, సో ఇచ్చేసి రావాలి. ప్రజెంట్ అయితే బస్ స్టాప్కి వచ్చేసాను, సత్తా బస్ స్టాప్కి. సో ఇక్కడ నుంచి బస్సులో వెళ్ళాలి, ఆ తర్వాత అక్కడి నుంచి మెట్రో తీసుకుని వెళ్ళాలి. బస్సు డైరెక్ట్ కూడా ఉంటుంది, కాకపోతే వన్ అవర్కి ఒకటి ఉంటుంది. బస్సు దొరికిందంటే బస్సు వెళ్దాం, లేదంటే మ్యాక్స్కి వెళ్ళి మ్యాక్స్ నుంచి మళ్ళీ మెట్రో తీసుకొని ఏడీసీలో దిగి ఏడీసీ నుంచి ఏడీసీబీ అంటే ప్రజెంట్ ఉన్నది, కరామా అంటే ముందున్న పేరు వచ్చేసి, రెండు కలిసి ఒకటి దాని పేరే. సో అక్కడికైతే వెళ్దాం. బస్ అయితే ప్రజెంట్ లేదు. ఇది bus station. Okay, S thirty nine ఓ Lulu ఉదర్ జాయేగా అలుగు బాబా. చలో బస్ కోసం అయితే వెయిట్ చేద్దాం, బస్ వచ్చిన తర్వాత. సో బస్ కోసం అయితే వెయిటింగ్, బస్ వచ్చిన తర్వాత వెళ్ళిపోదాం. Let's go. So finally bus అయితే వచ్చేసింది, బస్సులో కూర్చున్నాము. ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది మనకి. బస్సు స్టార్ట్ కావడానికి ఒక five five to ten minutes తీసుకుంటాడు, ఎందుకంటే రెస్ట్ తీసుకుంటాడు. టాయిలెట్ వెళ్ళి వచ్చేసి మళ్ళీ బస్సు తీస్తాడు. మంది ఎండిన తర్వాత, మంది అయితే ఏం లేదు, ఇప్పుడే జనాలు వస్తున్నారు. పాయింట్ పని చేస్తున్నాడు అతను. సో ఇలా పని చేస్తే ఖచ్చితంగా చేయాలి మనం, లేదంటే టూ హండ్రెడ్ రూపీస్ బొక్క అక్కడ రాసి ఉంటుంది అది. So let's go. So finally metro స్టేషన్కి అయితే వచ్చేసాము. సండే అయినా చూడండి ఎంతమంది కనబడుతున్నారు ఇక్కడ, ట్రావెల్ చేస్తున్నారు, తిరగడానికి వెళ్తున్న వాళ్ళందరూ. సండే అయినా చాలా మంది ఉన్నారు. సో దాంట్లో మనం ఒక్కరం, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తారు, తిరగడానికి వెళ్తారు, ఫుడ్ తినడానికి వెళ్తారు, ప్లస్ బుర్జ్ ఖలీఫా వెళ్తారు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్కి అయితే వెళ్తారు. సండే అయినా మందే ఉంటారు ఇక్కడ మెట్రోలో. మనం చూడు హీరో పోజు మాదిరి నిల్చున్నాడు. టంటంటా అన్నాగారి ఎవరన్నా అన్నగారి బుచ్చన్నా. చలో మెట్రో అయితే వెయిటింగ్ ఇంకా రాలేదు, త్రీ మినిట్స్ ఉంది మనకు రావడానికి. గో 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 గానా గో గానా గో గో. సో ఫైనల్లీ కరం అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళడానికి ఒక పార్క్ ఉంటుంది. ఆ పార్క్ దగ్గర మా బ్రో బిల్డింగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక టెన్ మినిట్స్ జర్నీ ఉంటుంది. So let's go. So నేనైతే మా వాడు ఉండే ప్లేస్కి అయితే వచ్చేసాము, మా పెద్దమ్మ కొడుకు ఉండే ప్లేస్. సో ఇది వాళ్ళ దగ్గర ఉండే పార్కు, పబ్లిక్ పార్క్ కాదు ఇది, వాళ్ళ రెసిడెన్సీ పార్కు. సో ఇక్కడ పబ్లిక్ కూడా కూర్చుంటారు, కాకపోతే సెవెంటీ పర్సెంట్ వచ్చేసి ఇక్కడ ఉన్న ఏరియాలో రెసిడెన్సీ వాళ్ళే కూర్చుంటారు. ఇది వాళ్ళ కోసం సపరేట్గా వజిల్ ప్రాపర్టీ పార్క్ ఇది, సరేనా? ఇక్కడ చుట్టుపక్కల కనిపించేటన్ని వజిల్స్వి. వజిల్ అనేది ఒక ప్రాపర్టీ కంపెనీ. సో దానిది ఇవన్నీ వచ్చేసి బిల్డింగ్స్.
పార్క్ అయితే ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ, ఎక్కువ ఫ్యామిలీస్ ఉంటారు ఇక్కడ. సో వాటర్ అయితే స్టార్ట్ చేశారు మార్నింగ్ మార్నింగ్, అందుకే వర్షం పడి పోయినట్టు పచ్చి పచ్చిగా అయితే ఉంది. ఫోన్ చేశాను, నెత్తికి నూనె పెట్టుకున్నాడట, సండే కాబట్టి. సో ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కూర్చోని చెప్పిండు. ఓకే, అంతలోగా మనమైతే టీ తీసుకుందాం. రెస్టారెంట్ వచ్చేసి ఇక్కడ ఉంది పక్కన, ఒక టీ తీసుకొని కూర్చుందాం. పచ్చిగా ఉంది, దీన్ని వైప్ చేసి కూర్చోవాలి మనం ఇక్కడ. చూడండి పచ్చిగా మొత్తం, ఎందుకంటే వాటర్ పడుతున్నాయి చూడండి అక్కడ, అవి చెల్తాయి కుర్చీల పైన. టీ తీసుకుందాం మనమైతే ఇంకా. గైస్ ఫైనల్లీ మా అన్న అయితే వచ్చేసిండు. వెయ్యి రూపాయలు ఇవే, ఐదు వందలు ఐదు వందలు తీసుకున్నాను. Thank you అన్న, మళ్ళీ ఎప్పుడైనా కొట్టమన్నప్పుడు కొట్టు, సరేనా? ఓకే అన్న, సరే మరి.
ఓకేనా?
సో గాయస్ వెయ్యి రూపాయలు అయితే ఇచ్చేసాను. నా కోసం అయితే మురుకులు ప్లస్ చేపల కూర తీసుకొచ్చాడు డబ్బాలో పెట్టి. చేపల కర్రీ బ్యాగ్లో పెట్టుకున్నాను, మురుకులు కూడా బ్యాగ్లో ఉన్నాయి. సో మురుకుల్ని కొంచెం అక్కడ చాయ్ తీసుకొని చాయ్ నానబెట్టుకొని తిన్నాను. చాలా తింటే వేరే లెవెల్ టేస్ట్ ఉంటుంది. నేను చిన్నప్పుడు చాలా తినేవాడిని సంక్రాంతికి చేసినప్పుడల్లా. సో మనకు కొన్ని మిగిలాయి, అక్కడ కొన్ని తిందాం. అండ్ చేపల కర్రీ డబ్బాలో పెట్టుకొని రూమ్కి అయితే తీసుకెళ్తున్నాను. రూమ్కి వెళ్ళిన తర్వాత తిందాం, ప్రొద్దున నుంచి ఏం తినలేదు. సో బస్ కూడా వచ్చేసింది, పదండి వెళ్ళిపోదాం. చలో బస్ వచ్చేసింది, పదండి పోదాం. So let's go. Finally మన ఏరియాకి అయితే చేరుకున్నాం. వెళ్ళి రైస్ పెట్టుకొని ఫస్ట్ అన్నం తిందాం. ఆకలి అయితే తెగేస్తుంది. బొత్తల చాయ్ మండుతుంది, కర్రీ ఉంది, చికెన్ కర్రీ కూడా ఉంది రూమ్లో. అండ్ వెళ్ళి రైస్ పెట్టుకుంటే సరిపోతుంది మనమైతే. ఇంకా ఎనర్జీ లేదు, జీరో పర్సెంట్ ఎనర్జీ. నేనైతే రైస్ పెట్టేస్తున్నాను, ఆకలి అయితే చంపేస్తుంది. మూడు సీట్లు కొట్టినామంటే రైస్ అయిపోతుంది పది నిమిషాల్లో. చలో కానిద్దాం. ప్రొద్దున నుంచి ఇప్పుడు తింటున్నాను అన్నం. నేను ప్రొద్దున బ్రేక్ఫాస్ట్ చేసిన డబ్బై రొట్టెలు ప్లస్ చికెన్ దాంతో తిన్నా, ఒక మూడు బ్రెడ్లు తిన్నా. ఇప్పుడు బయటికి వెళ్ళి ఇప్పుడు తింటున్నాం మనం. చికెన్ చల్లగా ఉంది, అన్నం గరం ఉంది, అందుకే చేయలేదు. ఓకే, తిన్న తర్వాత కలుస్తాం మళ్ళీ మిమ్మల్ని. ఉంటా, ఆకలి బాగా వేస్తుంది. ఒక మ్యాటర్ అయింది గాయస్, ఏంటంటే మన వ్యాలెట్ ఉంటుంది పర్సు, అది మ్యాక్స్ మెట్రో స్టేషన్లో మర్చిపోయినాం. నేనేం చేశానంటే మన మెట్రో పాస్ ఉంటుంది బస్సులో కానీ మెట్రోలో ట్రావెల్ చేసేది, అది వన్ మంత్ పాస్ చేయించుకుందామని చెప్పేసి వ్యాలెట్ తీశాను. దాని దగ్గర ఫైవ్ హండ్రెడ్ తీసేసి నేనైతే రీఛార్జ్ చేద్దామని లైన్లో నిల్చున్నాను వ్యాలెట్ కౌంటర్ దగ్గర పెట్టేసి. అంత లైన్ బాగుందని చెప్పేసి ఆ పాసు ప్లస్ డబ్బులు తీసుకొని వచ్చేసాను. వ్యాలెట్ అక్కడ మర్చిపోయి దాంట్లో రెండు వేల దిరమ్స్ ఉన్నాయి. అంత తర్వాత రూమ్కి వచ్చిన తర్వాత నాకు దుబాయ్ పోలీస్ నుంచి ఫోన్ వచ్చింది. మాట్లాడుతున్న VL mahesh Pandiri అనుకుంటాం అడిగిండు. అడిగిన తర్వాత మన తెలిసిన వాళ్ళు కావచ్చు, మన నాన్నతో కూడా మా నాన్న పేరు కూడా మెన్షన్ చేసి అడుగుతుంది ఫుల్ నేమ్తోని. నేను మాకు తెలిసిన వాళ్ళు కావచ్చు అని చెప్పేసి క్యా కోనే అని చెప్పిన.
మీరు మహేష్ అని మాట్లాడుతున్నది, ఎక్కడ ఉన్నారు ప్రజెంట్ ఇప్పుడు అని చెప్పి అడుగుతున్నాడు. నా నెంబర్ ఎవరు ఇచ్చారు, ఫస్ట్ మీరెవరు చెప్పండి అని చెప్పేసి ఉల్టా క్వశ్చన్ అడిగాను. అంతలో దుబాయ్ పోలీస్ అని చెప్పిండు. దుబాయ్ పోలీస్ అంటే ఒక సిరీస్ టైప్ వస్తుంది కావచ్చు ఫోన్ నెంబరు అనుకొని నేను నమ్మలే. ఎందుకంటే నార్మల్ నెంబర్ మన మన దగ్గర ఉంటుంది కదా దుబాయ్ నెంబర్, నార్మల్ నెంబర్, ఆ టైప్ నెంబర్తో ఫోన్ చేసిండు. సో నేను నమ్మలేదు దుబాయ్ పోలీస్ అని చెప్పేసి. ఆ తర్వాత మీ బ్యాగ్ ఓపెన్ చేయండి, ఓపెన్ చేసిన తర్వాత మీ దగ్గర వ్యాలెట్ ఉందో లేదో చూసుకొని చెప్పిండు. నేను బ్యాగ్ ఓపెన్ చేస్తే పర్సు లేదు. పర్సు ఒక్కసారి నాకు ఒక్కసారి బ్లింక్ అయింది ఇట్లా, పర్సు అక్కడ మర్చిపోయామని చెప్పేసి. అతను ఫోన్ చేసి చెప్పింది ఇదే, మ్యాక్స్ మెట్రో స్టేషన్ దగ్గర మీ వ్యాలెట్ మర్చిపోయారు, వచ్చి తీసుకోండి అని చెప్పేసి. సో నాకు బ్యాగ్ చెక్ చేసిన తర్వాత దుబాయ్ పోలీస్ అని నమ్మకం వచ్చేసింది డైరెక్ట్, ఎందుకంటే అతను పర్సన్ నెంబర్తో ఫోన్ చేసేట్టున్నాడు. సో వ్యాలెట్ ఒక ఇరవై ముప్పై నిమిషాలు అవుతుంది అంతే అక్కడ మర్చిపోయి ఇక్కడికి రూమ్కి వచ్చే లోపల. సో ఇరవై ముప్పై నిమిషాల నుంచే మన నెంబర్ చేసుకుని మనకు ఫోన్ చేశారు, మీ వ్యాలెట్ ఇక్కడ ఉంది వచ్చి తీసుకోండి అని చెప్పేసి. మేబీ ఎమిరేట్ సైడ్ ఉంది అలా దగ్గర, దాంట్లో ఎమిరేట్ సైడ్ ఉంది మనది, ఎమిరేట్ సైడ్ని స్కాన్ చేసి మన నెంబర్ తీసుకున్నట్టున్నారు. సో ప్రెసిడెంట్ అయితే వెళ్ళి తెచ్చుకుందాం వ్యాలెట్. షాక్ అయ్యా నేను, హాఫ్ అన్ అవర్ లోపల ఇంత మనిషికి నెంబర్ కనుక్కొని ఎలా ఫోన్ చేశారని చెప్పేసి. రెండు వేల దిరమ్స్ ఉన్నాయి అలా, ఆయన పర్స్ అక్కడనే ఉంది. సో ఫోన్ చేసి త్వరగా రమ్మని చెప్పారు. పోలీస్ ఫోన్ చేసిన ఒక అతను, సారీ చెప్పాలి ఎందుకంటే ఉల్టా మాట్లాడిన అతనికి సారీ చెప్పేసి ఆ వ్యాలెట్ తీసుకుని వద్దాం. వీలుంటే చూపిస్తాను మీకు దుబాయ్ పోలీస్ని. ఓకే పదండి, ప్రజెంట్ బస్ కోసం వెయిటింగ్, ఇంకో ఐదు నిమిషాలు అయితే స్టార్ట్ అయిపోతుంది. మ్యాక్స్ మెట్రో స్టేషన్ వెళ్ళి అక్కడ నుంచి మన పర్స్ తీసుకుందాం. మెట్రో స్టేషన్కి అయితే చేరుకున్నాము, దాని పక్కనే ఉన్నాం. లోపలికి వెళ్ళి తీసుకుందాం వ్యాలెట్. ఛాన్స్ ఉంటే దుబాయ్ పోలీసుని చూపిస్తాను మీకు. అడుగుతాను ఫస్ట్ అతన్ని, సార్ ఇలా ఒక పోజ్ చేసుకుంటా మీతో నా పర్సు రిటర్న్ ఇచ్చినందుకు అని చెప్పేసి అడుగుతా. ఓకే అంటే వీడియో షూట్ చేస్తా. ఇది మ్యాక్స్ మెట్రో స్టేషన్. ఓకే పదండి. Police police. Hi bro, I forget my wallet here. My wallet.
Your wallet?
Yeah,
Wallah?
Dubai police call me.
Ah, okay. So they found it, huh?
Okay, ఐదు నిమిషాలు వెయిట్ చేయమని చెప్పారు. ఇది కౌంటర్ మనం మర్చిపోయింది ఇక్కడ.
After the typing center, there is a door, huh?
Okay
Just stand near the door, the door will open.
Okay thank you.
Okay.
ఒక అడ్రస్ చెప్పారు, అక్కడికి వెళ్ళమని, అక్కడికి వెళ్దాం పదండి. గాయస్ ఫైనల్లీ మన వ్యాలెట్ వచ్చేసింది. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ వెయిట్ చేయించారు మనల్ని. వెయిట్ చేయించి ఒక ఐదు నిమిషాలు, ఆ తర్వాత పోలీస్ రూమ్కి పంపించారు. ఒకతను వచ్చేసి లోపలికి తీసుకెళ్ళండి పోలీస్ రూమ్ అతనికి, అక్కడ ఇడిచి పెట్టేసి మనం పోమని చెప్పిండు లోపలికి. లోపలికి వెళ్ళిన తర్వాత అతను కూర్చో ఉన్నాడు. వ్యాలెట్ తీసుకో, ఎక్కడ మర్చిపోయినావు అని అడిగాడు. సార్ కౌంటర్ దగ్గర అని చెప్పిన. ఆ తర్వాత ఒకసారి చెక్ చేసుకో మొత్తం ఉన్నాయా లేవా అని చెప్పిండు. మొత్తం పర్సు అతను కూడా సార్ ఏం చెక్ చేయాలని చెప్పేసి ఉన్నాయి సార్ అని చెప్పిన. లే చెక్ చేయి మొత్తం చెక్ చేయను కూడా అని చెప్పేసిండు. చెక్ చేసిన మొత్తం చెక్ చేయన తర్వాత దీనిలో ఒక వస్తువు ఉంటుంది. ఇండియన్ నుంచి రాగా మా మమ్మీ పూజ చేయించి ఒక వస్తువు పెట్టింది దీంట్లో.
స్టీల్ టైప్ ఉంటుంది. సో దాన్ని తీసిండు, తీసి ఇదేంటి ఇదేంటి అనండి సార్, ఇది ఒక రిలీజన్ రిలీజన్కి సంబంధించింది, మంచిగా ఒక ఇండియా విడిచిపెట్టి వేరే కంట్రీకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక గుడ్ లైఫ్ గుడ్ జాబ్ దొరకాలని లీడ్ చేయాలని చెప్పేసి అది పూజ చేయించి మా ఫ్యామిలీ ఇచ్చారు సార్ అని చెప్తే, ఓకే ఓకే అలాగానే సార్ నాకు ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది అండ్ యూట్యూబ్ ఛానల్ ఉంది, నాకు ఇలా ఒక వ్యాలెట్ మర్చిపోతే రిటర్న్ ఒక ట్వంటీ మినిట్స్లో పిలిచి ఇచ్చారని చెప్పేసి ఒక వీడియో చేయాలన్నా సార్ అంటే నేనే వెళ్ళిపో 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 అని చెప్పిండు. ఇంకా కోపం కాదు కోపం రాలే కానీ ఇక మరి ఎందుకన్నాడు మరి అలా అని చెప్పిండు, పోమని చెప్పిండు. సరే అని చెప్పేసి వ్యాలెట్ తీసుకొని వచ్చి మీకు చూపిస్తున్నాను. ఇంతే సింపుల్, కానీ ప్రాసెస్ పెద్దది. పోయి వచ్చేసాను. Let's go, ఒకటి అయితే తాగేద్దాం. ఇంకా ఇక్కడ చూడండి మొత్తం స్నాక్స్ ఉన్నాయి ఈవినింగ్ టైపు. అన్న ఒక చాయ్ కెట్టవరు చాయ్ ఒక చాయ్ చెప్తావా? फ्रेश मिल्क टी ग्लास में, उसके बाद एक भज्जी दे दो ये वाला। अभी नहीं, चाय देने के बाद भज्जी। Thank you ma'am. So చాయ్ వచ్చింది, బజ్జీ भी दे दो। త్రీ దరా దో దరా భాయ్. చలో బజ్జీ తీసుకుందాం, తిందాం పదండి. ఓకే గైస్, ఉంటాను, ఇంకా నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. ఎందుకంటే ఈ వీడియో పెద్ద అయిపోయింది ఆల్రెడీ. సో డైలీ ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. మీ సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. మీరు చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయాలి. నేను ఒక డైలీ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను, ఓకేనా? సో కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ ఇంపార్టెంట్, ఎందుకంటే వీడియో పెట్టగానే మీ దగ్గర రావాలంటే నోటిఫికేషన్ ఆన్ ఉండాలి. చూడండి, ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఐదు లక్షల వ్యూస్ రావు. చలో సగం వచ్చినట్టు సగం కూడా వస్తలేవు, ఐదు వేలు పదివేలు వస్తున్నాయి. ఎందుకంటే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోలేదు వాళ్ళు, వాళ్ళంతా షార్ట్ ఫీల్డ్లో వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబర్స్. ఏదో ఒక రోజు యాక్టివ్ అవుతారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను గట్టిగా నమ్ముతున్నాను. సో అవుతారు. అండ్ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం, ఉంటాను. Bye bye all.